హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మునుపటి వీడియోలో చేసినటువంటి వెయిట్ లాస్ వీడియోని మీరందరూ ఎంతో బాగా ఆదరించారు. అది మనసులో ఉంచుకొని ఈ వీడియో కూడా మీకు మంచిగా ఉపయోగపడాలి అన్న ఉద్దేశంతో చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కంటెంట్ ఏంటి అంటే ఫాస్టింగ్. అసలు ఫాస్టింగ్ అనేది వెయిట్ లాస్కి ఎంతవరకు ఉపయోగపడుతుంది, ఫాస్టింగ్ చేయడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ ఏముంటాయి, మరియు వెయిట్ తగ్గుతామా, ఫాస్టింగ్ అంటే ఏంటి, ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అంటే ఏంటి అన్న విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు ఫాస్టింగ్ అంటే ఏంటి? చాలామంది ఫాస్టింగ్ ఉన్నప్పుడు ఏం చేస్తాం, మనకి ఉపవాసం అంటాం అంతే కదా. తెలిసి మన పెద్దవాళ్ళ నుంచి మనకి తెలిసింది ఉపవాసం. ఈ ఉపవాసం అనేది కూడా కటిక ఉపవాసం. మన పెద్దవాళ్ళు, మన నానమ్మలు, తాతయ్యలు వీళ్ళందరూ కటిక ఉపవాసం ఉండేవారు. అంటే అది ఎలా వచ్చింది? ఋషుల నుంచి వచ్చింది. ఋషుల నుంచి అంటే is nothing but వాళ్ళు రోజులో ఏం పని చేస్తారు, వాళ్ళకి మోస్ట్లీ ఎనర్జీ ఎంతవరకు కావాలి అంటే, ఇప్పుడు ఋషుల వరకు ఏం చేస్తారు, యాగాలు చేస్తారు, యజ్ఞాలు చేస్తారు, లేదు అంటే రోజంతా జపం చేసుకుంటూ ఉంటారు. ఆ జపం కోసం వాళ్ళకి ఎంత ఎనర్జీ కావాలో దాన్ని బేస్ చేసుకొని వాళ్ళు ఒక్క పూట మాత్రమే, రోజంతా ఏమీ తినకుండా ఒక్క పూట మాత్రమే భోజనం చేసేవారు. దానిని మన పెద్దవాళ్ళు కటిక ఉపవాసం అనేవారు. కానీ ఈ విధంగా ఏమీ తీసుకోకుండా ఉపవాసంలో ఉండటం అనేది ప్రస్తుతం మన లైఫ్ స్టైల్లో మంచిది కాదు. ఎందుకు అంటే పొద్దున్న లేచిన దగ్గర నుంచి పనులే ఉంటాయి, ఏదో ఒక పని చేయాలి. పని చేయాలి అంటే మనకి ఎనర్జీ కావాలి. సో అటువంటి టైంలో ఈ ఉపవాసం అనేది, కటిక ఉపవాసం అనేది మన హెల్త్, ఇప్పుడున్న హెల్త్ లైఫ్ స్టైల్కి పనిచేయదు. సో మరి ఎటువంటి ఎటువంటి ఉపవాసం ఉండాలి? ఫాస్టింగ్. ఈ ఫాస్టింగ్లో ఫ్రూట్ ఫాస్టింగ్ లేదా లిక్విడ్ ఫాస్టింగ్. ఈ ఫ్రూట్ ఫాస్టింగ్, లిక్విడ్ ఫాస్టింగ్ ఏంటి అంటే, పొద్దున్నుంచి సాయంత్రం వరకు మనం తెచ్చుకున్నటువంటి మన ఇంట్లో అవైలబుల్గా ఉన్నటువంటి ఫ్రూట్స్ని కన్జ్యూమ్ చేసుకుంటాం, తింటాం. ఏమీ తినకుండా కాకుండా వాటర్ని తీసుకుంటాం, పాలని కానీ ఇంట్లో ఉన్నటువంటి పండ్లని తీసుకుంటాం. లేదు ఈ పండ్లని డైరెక్ట్గా మనం తినలేము అనుకున్నప్పుడు లిక్విడ్ ఫాస్టింగ్, ఈ ఫ్రూట్స్ని లిక్విడ్స్గా చేసుకొని మనం ఫాస్టింగ్ ఉంటాం. మోస్ట్లీ ఫాస్టింగ్ ఉన్నాము అంటే ఫ్రూట్స్ మనకి ఏ విధంగా దొరుకుతాయో ఆ విధంగా మనం నమిలి తినటం చాలా మంచిది లిక్విడ్స్ కంట. తినలేరు అనుకున్న వాళ్ళు లిక్విడ్స్గా చేసుకొని తాగటం చాలా మంచిది. అసలు యాక్చువల్గా ఫాస్టింగ్ ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? చాలామంది అనుకుంటా ఉంటారు ఫాస్టింగ్ ఉన్నప్పుడు నీరసం వచ్చేస్తుంది, ఏమీ తినకపోతే కళ్ళు తిరుగుతాయి, పడిపోతాము అని అనుకుంటా ఉంటారు. కానీ మనం ఫాస్టింగ్ ఉన్నప్పుడు కళ్ళు తిరగడం గట్టా ఏమీ ఉండదు. కాకపోతే మన బాడీలో ఆల్రెడీ ఉన్న ఫ్యాట్ కంటెంట్ని బాడీ అనేది కన్జ్యూమ్ చేసుకుంటుంది. అదేవిధంగా బాడీలో అనవసరమైన వ్యర్థ పదార్థాలు కానీ హానికారక కణాలు అనేవి ఉంటాయి కదా, వాటిని తినేస్తుంది అనమాట. ఒక విధంగా ఫాస్టింగ్ ఉండడం కూడా చాలా మంచిది. అదేవిధంగా ఈవెన్ ఈ ఫాస్టింగ్ ఉండడం వల్ల డైజెస్టివ్ సిస్టమ్కి కూడా చాలా హెల్ప్ అవుతుంది. డైజెస్టివ్ సిస్టమ్కి ఎలా హెల్ప్ అవుతుంది అంటే, మనకి ఈ యొక్క డైజెస్టివ్ సిస్టమ్ అనేది మనం ఏంటి గ్రైండర్తో పోల్చుకుందాం. గ్రైండర్ ఎందుకమ్మా గ్రైండర్ అంటే, మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తాం, ఆఫ్టర్నూన్ లంచ్ చేస్తాం, డిన్నర్ చేస్తాం. మనం తిన్న ఆహారాన్ని జీర్ణాశయం అనేది నమిలి ముద్దగా చేసి రిమైనింగ్ పార్ట్స్ అన్నిటికీ పంపిస్తూ ఉంటుంది కదా. సో మనం ఆహారం తీసుకోలేనప్పుడు ఈ యొక్క గ్రైండర్కి మనం ఒక హాలిడే ఇచ్చినట్టే. సో అది ఒక రోజంతా హ్యాపీగా ఉంటుంది, డైజెస్టివ్ సిస్టమ్ అనేది హ్యాపీగా ఉంటుంది. మళ్ళీ మరుసటి రోజు నుంచి మనం తిన్నప్పుడు యాక్టివ్గా కూడా పనిచేస్తుంది. అదేవిధంగా intermittent fasting. What is intermittent fasting అంటే, ఈ యొక్క ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్లో ఏంటి అంటే మీల్ ప్లేట్స్ అనేవి రెండే ఉంటాయి రోజులో, రెండే టూ బిగ్ ప్లేట్స్ ఉంటాయి అన్నమాట. అదేంటి అంటే మార్నింగ్ మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్కి తీసుకుంటారు, at the same time evening six ఓ క్లాక్కి బిగ్ మీల్స్ తీసుకుంటారు. రిమైనింగ్ టైం ఏం తీసుకుంటారు, ఒకవేళ ఆకలి వేసినా కూడా ఫ్రూట్స్ కానీ లిక్విడ్స్ కానీ జ్యూసెస్ కానీ తీసుకుంటారు తప్పితే ఆఫ్టర్ సిక్స్ తర్వాత ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్లో ఎవరు ఏమీ తీసుకోరు. సెలబ్రిటీస్ కూడా ఫాలో అయ్యేది ఈ యొక్క ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్. వాళ్ళకి ఏంటి అంటే వాళ్ళ అకార్డింగ్ టు వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్ ప్రకారం వాళ్ళు యాక్షన్ చేయాలి, వాళ్ళు మూవీస్లో స్లిమ్గా కనిపించాలి కాబట్టి వాళ్ళకి ఉన్న వర్క్ దీన్ని బట్టి వాళ్ళు ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అనేది బాగుంటుంది. మన యొక్క ఇంట్లో హౌస్ వైఫ్స్కి కానీ వర్కింగ్ ఉమెన్స్కి కానీ ఈ యొక్క ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అనేది వర్క్ అవ్వదు. ఎందుకంటే పని చేసుకోవాలి, ఇంట్లో చాలా పనులు ఉంటాయి. పిల్లల దగ్గర నుంచి పిల్లలు హోంవర్క్స్ చేయించుకోవడం దగ్గర నుంచి వాళ్ళని రెడీ చేసుకోవడం దగ్గర నుంచి అన్ని పనులు మన మీదే ఉంటాయి. సో బ్రెయిన్ అనేది వర్క్ చేయదు మనం అలా ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్. నా సజెషన్ అయితే ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ కంటే ఫాస్టింగ్ చాలా బెటర్.
నిజంగా చెప్తున్నాను. ఎందుకంటే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అనేది డైలీ చేస్తారు, ఇది రొటీన్ అన్నమాట లైఫ్లో. ఇదేంటంటే రొటీన్గా చేస్తారు. మనం ఈ ఫాస్టింగ్ వచ్చేసరికి వీక్లో ఒకసారి కానీ, టెన్ డేస్కి ఒకసారి కానీ, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కానీ చేస్తాం. అలా మనం అలా అలవా ఫాస్టింగ్కి అలవాటు పడినప్పుడు మన డైజెస్టివ్ సిస్టమ్ కూడా స్మాల్ స్మాల్ అమౌంట్స్కి అలవాటు చేసుకుంటుంది. మనం ఒకవేళ నచ్చిన పదార్థాలు ఏవైనా ఎక్కువ తినాలనుకున్నా తినలేం. నిజంగా చెప్తున్నాను, ఈ ఫాస్టింగ్ అనేది మనకి వెయిట్ లాస్లో చాలా ఉపయోగపడుతుంది. మీరు కూడా ఇదే విధంగా పాటిస్తారని కోరుకుంటున్నాను. ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అయితే నేను సజెస్ట్ చేయను. మోస్ట్లీ ఓకే, ఇంట్లో సోలోగా ఒక్కరే ఉంటున్నారు, బ్యాచిలర్స్ ఉంటారు, వాళ్ళకి ఓకే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అనేది. హౌస్ వైఫ్స్కి అయితే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అయితే అస్సలు వర్కౌట్ అవ్వదు. ఎందుకంటే నా ఈవినింగ్ సిక్స్ నుంచి మార్నింగ్ లెవెన్ వరకు ఏమి తీసుకోకుండా ఉండాలి కదా. ఏదర్ లిక్విడ్స్ తీసుకున్నా కూడా అంత వర్కౌట్ అవ్వదు. సో హ్యాపీగా ఫాస్టింగ్ ఉండండి, వీక్ ఒకసారైనా ఉండండి, లేదంటే పది రోజులకు ఒకసారైనా ఉండండి. పండగలు లేదా నెమ్మది నెమ్మదిగా అలవాటు చేసుకోండి ఫాస్టింగ్ని. పండగల్లో ఉండడం అలవాటు చేసుకోండి. అలా అలవాటు చేసుకుంటే మీకే మీరే ఇంకా యాక్టివ్గా ఉంటారు, బాగుంటుంది, మీరు అలవాటు పడతారనమాట దానికి. Thank you so much.